అయోధ్య అక్షింతలను కరీంనగర్లోని ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకున్నామని రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ సేవా ప్రముఖ కొమ్మాల రాజేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని వావిలాలపల్లి వీహెచ్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో అయోధ్యలో శ్రీరామాలయాన్ని నిర్మించారని గుర్తు చేశారు. ఈ మేరకు శ్రీ బాలరాముని విగ్రహాన్ని ఈ నెల ఇరవై రెండవ తేదీన సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యన శుభముహూర్తాన ప్రాణప్రతిష్టాపన చేయడం జరుగుతుందని తెలిపారు. శ్రీరాముని సన్నిధిలో పూజలు గావించిన అక్షతలు అయోధ్య నుండి మరి అన్ని రాష్ట్రాలు, జిల్లాలు, పట్టణాలు, గ్రామాలకు అందాయని తెలిపారు. ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో భక్తులంతా ఉదయం పది గంటల నుంచి దగ్గరలో ఉన్న దేవాలయంలో పూజలు గావించి శ్రీరామ జయరామ జయ జయరామ అనే మహామంత్రాన్ని, హనుమాన్ చాలీసాను, భజనలు, కీర్తనలు చేయాలని సూచించారు. ఆలయాల పరిశుభ్రంతో పాటు అలంకరణ, ప్రతి ఇంటి అలంకరణ, ఐదు దీపజ్యోతులను రిపీట్ ఐదు దీపజ్యోతులను వెలిగించాలని సూచించారు. ఈ సమావేశంలో రాధాకృష్ణారెడ్డి, విద్యాసాగర్, జగదీష్, రమేష్, మనోజ్ కుమార్, లాహోటి, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సభ్యులు సంయుక్తంగా పాల్గొన్నారు.
శ్రీరామ్. ఈరోజు శ్రీరామ తీర్థ ట్రస్ట్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అయోధ్య రామ మందిరం నుంచి అయోధ్య నుంచి ఇక్కడికి అక్షంతలు రావడం జరిగింది. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమంలో ఈరోజు అక్షంతల వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశ్రమం అధినేత తను వీర వీరమాధవ్ గారు ఆహ్వానించడం జరిగింది. అలాగే గడప గడపకి మొత్తం టోటల్ నగరంలో మొత్తం అన్ని కంప్లీట్ చేసాం. మొత్తం జిల్లాల వారీగా మొత్తం కంప్లీట్ చేసి రావడం జరిగింది. నూట అరవై దేశాల నుంచి ఇక్కడికి అయోధ్య రామ మందిరంకి ఆహ్వానం పంపించారు. వాళ్ళకి అక్కంచెలు కూడా రావడం జరుగుతుంది. అందరూ భవ్యమైన దివ్యమైన రామ మందిరం నిర్మాణం కంప్లీట్ అయింది. ఇరవై రెండవ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఆ పూజ అనంతరం ఈ అక్షింతలన్నీ వినియోగించుకోవాలని చెప్పేసి, అందరికీ దేశం సౌభాగ్యంగా ఉండాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ పక్షాన.
ఈరోజు గొప్ప విషయం ఏంటంటే అయోధ్య నుంచి అక్షింతలు రావడం జరిగింది. తండ్రి శ్రీరామచంద్రుని చాలా సంతోషకరమైనటువంటి విషయం. విశ్వ హిందూ పరిషత్ రాధాకృష్ణారెడ్డి గారు మన వృద్ధాశ్రమాన్ని తను గుర్తులో పెట్టుకొని ఈ వృద్ధులకు, అనాథ వృద్ధులకు కూడా కొన్ని సంస్థలు ఉన్నాయి, భగవంతుని అక్షింతలు అందరికీ అందినట్టుగా వీళ్ళకు కూడా అందాలని చెప్పి వారు ఈ వృద్ధాశ్రమాన్ని గుర్తుపెట్టుకొని మరీ నలభై ఐదు నలభై ఏడు మంది ఉన్న ఈ వృద్ధాశ్రమానికి ప్రతి ఒక్కలకు ఈ అక్షింతలు తనే స్వయంగా చేతిలో పెట్టి భగవంతుని యొక్క కృపకు పాత్రుణ్ణి కల్పించినటువంటి సందర్భం ఈరోజు వారికి మరియు ఆ భగవంతునికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.